Welcome to ARK News.
ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య, పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క. ప్రైవేట్ పాఠశాలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు ప్రతి పేదవాడికి ఉచిత విద్య అందించడమే ప్రభుత్వ ధ్యేయం. విద్యతోనే విద్యార్థుల భవిష్యత్తుకు ముడిపడి ఉంది. ఐకాన్ ఆఫ్ నాలెడ్జ్గా అంబేద్కర్ ప్రపంచ దేశాలకు స్ఫూర్తి. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడం జరుగుతుందని, ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు రూపుదిద్దుకుంటున్నాయని, ప్రతి పేదవారికి ఉచిత విద్య అందించడమే ప్రభుత్వ ధ్యేయమని పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. గురువారం బండారుపల్లి ఆదర్శ పాఠశాలలో పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి 2024-25 విద్యా సంవత్సరంలో విద్యార్థులకు ఏకరూప దుస్తులు, పాఠ్యపుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేద విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలల నాణ్యమైన విద్య అందించడమే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని అన్నారు. కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు విద్యా బోధన జరుగుతుందని, పాఠశాల విద్యార్థులకు ఉచితంగా ఏకరూప దుస్తులు, పాఠ్యపుస్తకాలు, ఉచిత భోజనం, ప్రభుత్వ వసతి గృహాలలో ఉండే విద్యార్థులకు ఉచిత వసతితో పాటు కాస్మెటిక్స్, ఇతర సదుపాయాలు కల్పించడం జరుగుతుందని తెలిపారు. గ్రామాల్లో ఉండే ప్రాథమిక పాఠశాలలో, అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులకు ఈ విద్యా సంవత్సరం నుంచి ఇంగ్లీష్ మీడియం నర్సరీ విద్యను అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు P Sreeja, RDO Satyapal Reddy, Mulugu MPP Gandrakota Sridevi, DEO Panini, DSP Ravinder, model పాఠశాల ప్రిన్సిపల్ శోభారాణి, ఎంఈఓలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు లేరు, పిల్లలు ఒక్కరు. ఈ రోజు నుంచి ఈమె మరి నర్సరీ స్కూల్కి వస్తుంది. అంగన్వాడీ సెంటర్ దగ్గర నడిచేటువంటి nursery school student ABCD నేర్చుకుంటుంది. ఓకే, ఏం పేరు నీ పేరు? అంటే కలుషితమైనటువంటి నీరు తాగి అస్వస్థకు గురవడం ఇట్లాంటివి వస్తున్నాయి కాబట్టి మన దగ్గర గతంలో కూడా ఒకటి కూడా రాలేదు. మిమ్మల్ని అందరినీ అభినందిస్తా ఉన్నాం. అదేవిధంగా కూడా ఫస్ట్ ర్యాంక్ రావడానికి మీరందరూ కూడా పునాది ఇచ్చినటువంటి వాళ్ళే. 10th వరకు మనం మంచి క్వాలిఫై అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తేనే వాళ్ళు ఇంటర్లో రాణించగలిగారు. కాబట్టి రాబోయే కాలంలో మళ్ళీ మన ఊర్లో ఫస్ట్ క్లాస్ నుంచి మళ్ళీ అదే స్కూల్లో పక్కన చదువుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని మరి ఒక మంచి ప్రణాళిక సీఎం రేవంత్ రెడ్డి గారు, సంబంధిత శాఖ, మా సెక్రటరీస్, మేము అందరం, మనకి ఇంతకుముందు కూడా కరుణ గారు విద్యాశాఖ కమిషనర్గా ఉండే, ఇప్పుడు నా దగ్గర సెక్రటరీగా ఉంది. మనకు వరంగల్ జిల్లాకు కూడా ఒకప్పుడు కలెక్టర్గా పనిచేసారు. వారందరి ఆలోచన, సీఎం గారి ఆలోచన అంతా ఒక కొత్త విధానాన్ని రూపొందించుకున్నాం. రాబోయే కాలంలో కూడా ఇంకా కొంచెం మహిళలకు బర్డన్ తప్పి పిల్లలందరూ కూడా పుట్టిన సంవత్సరం పిల్లగాడు కూడా ఎక్కడ ఉండాలనేటువంటి దానికోసం కూడా ఒక క్రష్ లాంటిది కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. అవన్నీ కూడా మహిళలను ఫ్రీగా చేస్తే వాళ్ళు వాళ్ళ ఉపాధి వాళ్ళకు వస్తుంది, 4 రూపాయలు సంపాదించుకుంటారు. ఇప్పుడు ఒక అబ్బాయి కోసం అవసరమైతే పిల్లోడు బడికి పోకుండా కాపలా కాయాల్సి వస్తుంది, లేదా అమ్మ కూలికి పోకుండా ఇంటికాడ ఉండాల్సి వస్తుంది. అట్లా వాళ్ళు ఒక 400-500 రూపాయలు లాస్ అవుతుంటారు పర్ డే. కాబట్టి అట్లాంటివి కూడా లేకుండా మరి కొత్తగా కూడా ఇవాళ నర్సరీ స్కూల్ కూడా స్టార్ట్ అవుతుంది. బొమ్మలు, పుస్తకాలు, ఆట వస్తువులు, మంచి ప్రియదర్శిని అయినటువంటి నోట్ బుక్స్, ఇట్లా బుక్స్ ఇవన్నీ కూడా తయారు చేయించి నిన్నటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పథకాన్ని కూడా మరి ఎడ్యుకేషన్ ఆఫీసర్స్, అదేవిధంగా ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ వారు అందరూ సక్రమంగా నిర్వహించాలని కోరుతా ఉన్నా. ముఖ్యంగా టీచర్స్ అందరూ కూడా, సరే మీకు కూడా బదిలీలు అవి ఇవి అన్ని నెల రోజులు ఉండొచ్చు, ఈ పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచండి. ఎందుకంటే 2 మంత్స్ దాదాపుగా 2 నెలలు అయింది మనం స్కూల్ వదిలిపెట్టి. వివక్షత కానీ అవాయిడ్ చేయడం కానీ విద్య నుంచి మనకి ఎలాంటి రైట్ లేదు. అది రాజ్యాంగము మరి ఇచ్చినటువంటి హక్కు బాలలకు, బాలికలకు. కాబట్టి ఎడ్యుకేషన్ రైట్ను కంపల్సరీ మనం ఇంప్లిమెంటేషన్ చేయాలి. అదే కాకుండా ఈసారి మన పంచాయతీరాజ్ శాఖలోనే ఉన్నటువంటి మరి సెర్ప్ ద్వారా మహిళా సంఘాలకు దాదాపుగా 30,000 మంది మహిళలకు కుట్టు మిషన్ వర్క్ కూడా వాళ్ళకే ఇవ్వడం జరిగింది. ఈ రోజు మనం పంపిణీ చేసేటువంటి బట్టలన్నీ, యూనిఫామ్స్ అన్నీ కూడా మన మహిళలే చేసిర్రు. ఎందుకంటే ప్రైవేట్ ఏజెన్సీలకు, ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చే కంటే మహిళలకు ఇవ్వడం ద్వారా వాళ్ళకు కూడా ఒక ఉపాధి ఉంటుంది, సకాలంలో కూడా మనం పని తీసుకోగలుగుతాం, ఎక్కువ మందికి పని కల్పించిన వాళ్ళం అవుతామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆలోచించి మరి మహిళలకే కుట్టు వర్క్ కూడా ఇవ్వడం జరిగింది. గతంలో మరి ఎవరు కుట్టినా సరే ఒక పేరుకు ఒక జతకు 50 రూపీస్ ఇచ్చేది, కానీ ఈసారి 75 రూపీస్ ఇచ్చి ఆ మహిళలకు కుట్టుకూలి పెంచడం కూడా జరిగింది. కాబట్టి మరి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. బుక్స్ కానీ ఇంకా ఏమైనా ఉన్నా ఈ 15 రోజులలో మిగతాయి కూడా కంప్లీట్ చేస్తాం. అదే కాకుండా స్త్రీ సంక్షేమ శాఖ మంత్రిగా కూడా నేనే ఉన్నా, దాంట్లో కూడా ఈసారి ఒక కీలకమైనటువంటి నిర్ణయం సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. మనము అంగన్వాడీ సెంటర్స్ చూస్తే కేవలం ఫీడింగ్ వరకు, పిల్లలకు తీసుకొస్తాం, మంచి అంటే ఫీడింగ్ చేస్తాం, తినబెడతాం, ఆటలు పాటలు. కానీ మనం అదే నర్సరీ కోసం, అదే ఎల్కేజీ కోసం, అదే యూకేజీ కోసం లక్షల రూపాయలు ప్రైవేట్ స్కూళ్ళలో డొనేషన్స్ కడతా ఉన్నాం. అట్లా వద్దు, మన అంగన్వాడీ సెంటర్లనే మనము నర్సరీ స్కూల్స్గా మార్చి ఏబిసిడీలు లేదా ఇంగ్లీష్ మీడియం కూడా నేర్పించాలనే లక్ష్యంతో ఈ దఫా 30,000లో 15,000 స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం అంగన్వాడీ సెంటర్స్లలో నర్సరీ స్కూల్ స్టార్ట్ చేస్తున్నాం. నర్సరీని మనం స్టార్ట్ చేస్తున్నాం. మన పిల్లలు ఎక్కడికో పోవడం కాకుండా, వాస్తవానికి అది కూడా ఎక్కడ చేస్తున్నాం అంటే ప్రైమరీ స్కూల్ ఇట్లా మనకు ఊర్లో ప్రైమరీ స్కూల్ ఉంటుంది, అక్కడ ఇది కూడా పెట్టడం ద్వారా ఇప్పుడు తమ్ముడు 5 ఏళ్ళు ఉంటాడు, చెల్లె 3 ఏళ్ళు ఉంటుంది. మరి తమ్ముడికి స్కూల్ పంపిస్తే చెల్లె ఇంటికాడ ఉంటుంది. కాబట్టి ఇద్దరు ఒకే స్కూల్కు పక్క పక్కన ఉంటే తమ్ముని అన్న చూస్తే అన్న చూసుకుంటారు, తల్లిదండ్రులకు కూడా ఈజీగా ఉంటుంది, వాళ్ళకు కూడా ఎడ్యుకేషన్ కూడా.